తెలుగుదేశం పార్టీ సాంస్కృతిక విభాగం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి దిరసం బాలకోటయ్య స్వామి మాలదారులకు అన్నప్రసాదాన్ని ఏర్పాటు చేశారు. ఘంటసాల గ్రామంలోని గ్రంథాలయం వద్ద తూర్పు వీధిలోని శ్రీ రామాలయంలో శ్రీ అయ్యప్ప స్వామి భక్త బృందం ఆధ్వర్యంలో తుమ్మల వెంకటేశ్వరరావు గురుస్వామి పీఠాన్ని ఏర్పాటు చేసి ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. దాతలు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి ప్రతిరోజు అయ్యప్ప స్వామి, భవానీ, శివస్వాములకు చద్ది ఏర్పాటు చేస్తున్నారు. ఇరవై రెండవ రోజు అయిన శుక్రవారం దిరసం బాలకోటయ్య కుమార్తె యామిని జన్మదినాన్ని పురస్కరించుకుని అన్నప్రసాదాన్ని సమకూర్చారు. పీఠం వద్ద అయ్యప్ప స్వామికి పూజలు చేసిన అనంతరం యామినితో పాటు బాలకోటయ్య దంపతులు స్వాములకు ప్రసాద పదార్థాలు స్వయంగా వడ్డించారు.
శరణం స్వామి శరణయ్యప్ప, నిత్యాన్నదాన ప్రభువే శరణమయ్యప్ప. మన ఘంటసాల గ్రామంలో తూర్పు వైపు రామాలయం వద్ద అయ్యప్ప పీఠం ముందు అయ్యప్ప మాలదారులకు, భవానీ మాలదారులకు, శివస్వాములకు నిత్య అన్నప్రసాద కార్యక్రమం ఏర్పాటు చేయటమైన స్వామి. అలాగే ఈ అన్న- ఈ అన్నప్రసాద కార్యక్రమం నవంబర్ ఏడవ తేదీన ప్రారంభమైంది. డిసెంబరు పద్దెనిమిదవ తేదీ వరకు, అంటే నలభై రెండు రోజుల పాటు అన్నప్రసాద కార్యక్రమం కొనసాగుతుంది. అలాగే నేడు అన్నప్రసాద కార్యక్రమం ఇరవై రెండో రోజు ఇరవై రెండు జరిగే ఇరవై రెండో రోజు జరిగే అన్నప్రసాద కార్యక్రమానికి సద్యదాతలుగా మన ఘంటసాల గ్రామానికి చెందిన దిర్శం యామిని జన్మదిన సందర్భంగా వారి తండ్రి బాలకోటయ్య గారు వీరి యొక్క ధన సహాయంతో ఇక్కడ సద్య ఏర్పాటు చేసుకోవడం స్వామి. వారిని వారి కుటుంబాన్ని అయ్యప్ప స్వామి ఎల్లవేళలా ఆయురారోగ్యాలతో కాపాడాలని, ఆ కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులు ఉండాలని, ఆ చిన్నారి మరింత వృద్ధిలోకి రావాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాం స్వామి. స్వామి శరణమయ్యప్ప, నిత్యాన్నదాన ప్రభువే.